తమ అభిమాన నాయకుడు ఎన్నికల్లో గెలవాలని చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది దేవుళ్ళకి మొక్కుతారు, ఇంకొంతమంది ఉపవాసాలు ఉంటారు, మరికొందరు యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు. pawan kalyan గెలుపు కోసం కూడా చాలా మంది దేవుళ్ళకి మొక్కుకున్నారు. అలాంటి లక్షలాది అభిమానుల్లో పోతుల పేరంటాలు అనే వృద్ధురాలు కూడా ఉన్నారు. పవన్ అంటే ఆమెకు ఎంతో అభిమానం. ఆ అభిమానానికి ముగ్ధుడైన pawan kalyan ఇచ్చిన ఆతిథ్యం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిలో ఆకర్షించింది. ఆ వృద్ధురాల్ని తన పక్కనే కూర్చోపెట్టుకుని తానే స్వయంగా అన్నం వడ్డించారు పవన్. ఒక డిప్యూటీ సీఎం స్థాయి నాయకుడు ఒక వృద్ధురాలికి ఆ స్థాయి ఆతిథ్యం ఇవ్వటం నిజంగా విశేషమే. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదని పవన్ అభిమానులు గుర్తు చేస్తున్నారు. ఇదొక పవన్కే సాధ్యం అంటున్నారు. pawan kalyan ఆ పేరు వినగానే కొంతమందికి ఒక వైబ్రేషన్ వస్తుంది. సహజంగా కుర్రకారు పవన్ పేరు వింటేనే ఊగిపోతారు. వయసు మళ్ళిన వారికి కూడా పవన్ అంటే అంత అభిమానం ఉంటుందా అని ఆమెను చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె పేరు పేరంటాలు. పిఠాపురం నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లి ఆమె ఊరు. గత ఎన్నికల్లో pawan kalyan పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలో నిలిచిన సమయంలో ఆయన ఘన విజయం సాధించాలని పేరంటాలు తమ కులదైవం వేగులమ్మ తల్లికి ప్రత్యేకంగా మొక్కుకున్నారు. పిఠాపురం నుంచి పవన్ గెలిస్తే అమ్మవారి ఆలయం చుట్టూ పొర్లుదండాలు పెడతానని, అమ్మవారికి గరగ చేయిస్తానని మొక్కుకున్నారు. గరగ అంటే అమ్మవారి రూపం. ఆ రూపాన్ని అందంగా అలంకరించి చేసే జానపద నృత్యమే గరగ నృత్యం. వేగులమ్మ అమ్మవారి ఆలయంలో గరగలు సమర్పించడం ఆనవాయితీ. పేరంటాలు కూడా pawan kalyan గెలుపు కోసం గరగ సమర్పిస్తామని మొక్కుకున్నారు. పిఠాపురం నుంచి pawan kalyan భారీ మెజార్టీతో గెలవడమే కాదు, ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యారు. దీంతో పేరంటాలు తన మొక్కు చెల్లించుకోవటానికి సిద్ధమయ్యారు. అయితే గరగ అంటే ఆషామాషి వ్యవహారం కాదు, దానికి బోలెడు ఖర్చు అవుతుంది. అందుకు ఆమె తన వృద్ధాప్య పింఛన్ నుంచి నెలకు 2,500 రూపాయల్ని గరగ కోసం దాచిపెట్టారు. అలా పోగు చేసిన మొత్తం 27,000 రూపాయలు కావటంతో దాంతో గరగ చేయించారు. వేగులమ్మ ఆలయం చుట్టూ పొల్లుదండాలు పెట్టి తన మొక్కు చెల్లించుకున్నారు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పవన్ కళ్యాణ్కి చేరటంతో తనపై పేరంటాలు చూపించిన అభిమానానికి ఆయన ఆశ్చర్యపోయారు. వెంటనే ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలి అని తన ఆసక్తిని వ్యక్తపరిచారు. ఇంకేముంది, స్థానిక నాయకులు ఆ విషయం పేరంటాలకి చెప్పారు. పవన్ కళ్యాణ్తోనే కలిసి భోజనం చేయాలనే కోరికను ఆమె వ్యక్తపరిచారు. అలా ఈ అరుదైన ఆతిథ్యానికి రంగం సిద్ధమైంది. అభిమానులని ఇంటికి పిలిచి భోజనం పెట్టి పంపించడం నాయకులకి కొత్త ఏమీ కాదు. కానీ pawan kalyan ఆ ఘట్టాన్ని ఆ అభిమాని జీవితంలో మర్చిపోకుండా ఉండేలా చేశారు. 96 ఏళ్ల వయసున్న తన అభిమాని పేరంటాల్ని మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. క్యాంపు కార్యాలయంలో పవన్ కోసం ప్రత్యేకంగా ఒక నులక మంచం ఉంటుంది. ఆ నులక మంచంపై కూర్చుని అప్పుడప్పుడు భోజనం చేస్తుంటారు పవన్. తన అభిమానిని పేరంటాలకి కూడా ఆ నులక మంచంపై ఆతిథ్యమిచ్చారు పవన్. దాన్నే డైనింగ్ టేబుల్గా ఏర్పాటు చేసి విందు భోజనాన్ని పెట్టారు.
అంతేకాదు, తానే ఆమెకి స్వయంగా వడ్డించారు. పవన్ ఆప్యాయత చూసి పేరంటాలు కూడా ఆశ్చర్యపోయారు. డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి తనని ఇంటికి పిలిచి తనకి అన్నం వడ్డించడం, అభిమానంగా మాట్లాడడంతో ఆమె ఆనందానికి హద్దుల్లేవు. ఆమెను తిరిగి ఇంటికి పంపించేటప్పుడు ఒక చీరని బహుకరించారు. 1,00,000 రూపాయల నగదుని అందించారు పవన్. పేరంటాలతో కలిసి pawan kalyan భోజనం చేస్తున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇలాంటి అభిమానం, ఆప్యాయత, ఆతిథ్యం పవన్ కళ్యాణ్కి మాత్రమే సొంతం అని అంటున్నారు జన సైనికులు. పవన్ పై అభిమానులు ఎలాంటి అనురాగం కలిగి ఉంటారో వారి పట్ల కూడా పవన్ అంతే ఆప్యాయత చూపిస్తారని చెబుతున్నారు. గతంలో కూడా చాలా మంది అభిమానులకి pawan kalyan వ్యక్తిగతంగా సహాయం చేశారు, వారి భవిష్యత్తుకి బాటలు వేశారు. కానీ ఇది సాయం కాదు, తన గెలుపు కోసం 96 ఏళ్ల వయసులో ఓ వృద్ధురాలు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేసిన ఒక గొప్ప కార్యానికి పవన్ చెల్లించిన కృతజ్ఞత. ఆ కృతజ్ఞతతో ఆమె తడిసి ముద్దయ్యారు. పవన్ పై మరింత అభిమానం పెంచుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.